పద్నాలుగవ వచనం నుంచి మనం కంటిన్యూ అవుదాం. పేతురు తర్వాత యేసు పేతురు ఇంటిలో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూచి ఆమె చేయి ముట్టగా జ్వరం ఆమెను అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను. Very simple, fourteen and fifteen కదా, చాలా చిన్న, చాలా చాలా చిన్నది కదా. ఆమె రోగంతో ఉంది. ఏమిటా రోగం చెప్పాలి? ఏమిటా రోగం? పేతురు అత్తగారు పిల్లనిచ్చిన తల్లో లేదంటే మేనత్తనో తెలియదు, కానీ చాలా మంది పండితులు చెప్పేది పిల్లనిచ్చిన తల్లి అనేసి అంటారు. ఓకే, సమ్ ఎవరొకరు కానివ్వండి. ఆమెకి ఏమైందంట? ఏం జ్వరమో రాయలేదు. డెంగ్యూనో స్వైన్ ఫ్లూనో ఆ రోజులు ఆ రోగాలు ఉన్నాయో లేదో కూడా మనకి తెలియదు, రాయబడలేదు. దాని గురించిన వర్ణన కూడా మనకు అవసరం లేదు. ఏది ఉందో దాని గురించి మనం చూసుకుందాం. రైట్, చూసుకునేటువంటి క్రమంలో ఆమెకు జ్వరం వచ్చింది. యేసు ప్రభుల వారు వెళ్ళి ఆమె చేయి పట్టుకోగానే she healed, స్వస్థత పొందింది. ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు ఇంత చిన్న దానిని కూడా మత్తయి భక్తుని చేత రాయించాడు? ఇది ఆలోచించాల్సిన ప్రశ్న. రైట్, ఏమి జ్వరమో అన్నది మనకు అవసరం లేదు, కానీ ఇంత చిన్నదాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడు అనేది మనం ఆలోచన చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఈ పాయింట్ని రాయించటానికి గల కారణము ఏమిటి అని అంటే అక్కడికి ఆగిపోలే, కంటిన్యూషన్. ఆమె లేచి ఆయనకు ఉపచారము చేయసాగాను. సాయంకాలమైనప్పుడు జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన మాట వలన దయ్యములను వెళ్ళగొట్టి రోగుల నెల్లను స్వస్థపరిచెను. ఇక్కడ వరకు ఆగుదాం. ఏం జరిగింది అక్కడ? ఇది మనం ఆలోచన చేయాలి. ఒక పర్సన్, పేతురు అత్తగారు అన్నది ఆ రెఫరెన్స్ ఏదైతుందో దాన్ని పేతురు అత్తగారిని అలా పక్కన పెట్టేద్దాం. ఒక వ్యక్తి బలహీనంగా ఉంది, యేసు ప్రభు ఆమె దగ్గరికి వెళ్ళాడు, ఆమె దగ్గరికి వచ్చాడు, వచ్చి ఆమెను ముట్టి స్వస్థపరిచాడు. వెంటనే ఆమె లేచి యేసు ప్రభువుల వారికి ఏం చేస్తుందంట? యేసు ప్రభువుల వారికి ఉపచారము చేయుచును. వెల్, సూపర్, ఎక్సలెంట్, డౌట్ లేదు. స్వస్థత పొందిన తర్వాత నువ్వు ఉపచారము చేసే వ్యక్తిగా మార్చబడాలి. అది lengthy subject, let us see some other time, right? ఇప్పుడు నాకు కావాల్సినటువంటి పాయింట్ ఉపచారము చేయుట అన్నది కాదు, అది సెకండరీ నాకు యాజ్ ఆఫ్ now ఈ ఈ కాంటెక్స్లో. ఆ తర్వాత సాయంకాలమైనప్పుడు అన్న మాట ఉంది చూసారా? సాయంకాలమైనప్పుడు ఏం జరిగిందంట? జనులు దయ్యములు పట్టిన అనేకులను ఆయన యొద్దకు స్వస్థత విడుదల పొందిన ఇల్లు అనేక మంది స్వస్థతకు విడుదలకు కారణమైంది.
What happened over there? ఇక్కడ ఏం జరిగిందండి? స్వస్థత పొందిన ఇల్లు, బాగుపడినటువంటి వ్యక్తి జీవిత సాక్ష్యము, యేసు ప్రభు చేత ఆశీర్వదింపబడినటువంటి కుటుంబం, నీ కుటుంబము, యేసు ప్రభు చేత బాగుపడినటువంటి నీ జీవితము, యేసు ప్రభు చేత సంధించబడినటువంటి నీ బ్రతుకు అనేక మందిని ప్రభువు దగ్గరికి ఆకర్షించే రకముగా ఉండాలి. బాగుపడింది పేతురు అత్తగారు సాయంకాలం అయినప్పుడు ఆ పదం ఎందుకు రాశారు అంటే, because of ఇంకా ఆ ప్రజలు కొన్ని కట్టుబాట్లలో ఉండిపోయారు. సబ్బాతు దినం, విశ్రాంతి దినం. ఆ విశ్రాంతి దినాన స్వస్థపరచకూడదు, లేదు అంటే ఇంకొకటి ఇంకొకటి హీలింగ్స్ ఇవన్నీ కూడా చేయకూడదు, ఇంకొక కార్యాలు చేయకూడదు. కొన్ని వాళ్ళకు కొన్ని లెక్కలు, కొన్ని పద్ధతులు, కొన్ని విలువలు, వివరాలు వాళ్ళకు ఉన్నాయి. యేసు ప్రభు అయితే ఆమెను ముట్టి స్వస్థపరిచాడు, ఆమె హీలింగ్ అయింది. వెంటనే ఈ మాట ఆ నోట ఈ నోట ఆ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడా తెలిసింది. తెలిసిన తర్వాత యేసు ప్రభు ఏ ఇంట ఉన్నాడో ఆ ఇంటికి ఏమైందంటే ఆ ఊరిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడాను దయ్యాలతో పీడింపబడుతున్నటువంటి వాళ్ళు, బంధకాలలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏం చేశారు అని అంటే, అలా బంధకాలలో ఉన్నటువంటి వాళ్ళను విడిపించి, బంధకాలలో ఉన్న వాళ్ళను విడిపించి ముందుకు సాగుటకు ఈ పేతురు అత్తగారు సాక్ష్యము, పేతురు అత్తగారి జీవితము ప్రభావితమైంది. నీవు కూడాను యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఏదైనా మేలు నీ జీవితంలో కలిగితే, I repeat once again, యేసు ప్రభు ద్వారా నీ జీవితంలో ఏదైనా మేలు కలిగితే నీ జీవితము అనేక మందిని ఆకర్షించే రకముగా ఉండాలి. ఎలా ఉండాలండి? ఎలా ఉండాలండి? మాట వలన, ఆయన మాట వలన అనేక రోగులను, అనేక పీడితులను, అనేక బంధకాలలో ఉన్న వాళ్ళను ప్రభు స్వస్థపరిచాడు. మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మారినటువంటి నీ బ్రతుకు ఎంతమంది జీవితాలను ఆకర్షిస్తుంది? యేసు ప్రభు దగ్గర అద్భుతం పొందుకోవటానికైతే అద్భుతం పొందుకున్నావు, కానీ అద్భుతము పొందుకున్నటకు అద్భుతం పొందుకున్నావు, కానీ ఇతరులను ఆకర్షించేటువంటి గుణము, అలాంటి భక్తి, అలాంటి ప్రార్థన నీ జీవితంలో లేదు. ఉపచారము చేయుచుండనన్న మాట నా గనక, నన్ను గనక పాస్టర్ గారు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలని అంటే నేనేమనుకుంటానంటే, అయ్యా యేసయ్యా, నువ్వు నా ఇంటికి వచ్చావు, నా బ్రతుకు మారింది, I'm happy. నాలాగా అనేక మంది ప్రాంతంలో ఉన్నారు, నాలాగా నశించిపోతున్న వారు ఉన్నారు, నాలాగా రోగ పీడితులు ఉన్నారు. ఇది రోగం ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ నేను స్వస్థత పొందాను. అది చీకటి శక్తుల వల్ల కలిగిన రోగమో, దురాత్మల వల్ల కలిగిన రోగమో, లేదంటే నిజంగా వచ్చిన రోగమో ఏదో నాకు తెలియదు, కానీ నీవు నన్ను ముట్టావు, నేను స్వస్థత పడ్డాను, నేను బాగుపడ్డాను. నాలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు, వారు వస్తారు, నేను చెప్పి పంపించాను, ఊర్లోకి సమాచారం పంపించాను, వారందరూ వస్తారు. వారు వచ్చుటకు నేను చేయాల్సినటువంటి ఏర్పాట్లు అన్ని చేస్తాను ప్రభువా. నేను ఒక్కదాన్ని బాగుపడితే సరిపోదు, నా ప్రాంతం అందరూ బాగుపడాలి. నా పేతురు అత్తగారు చేస్తున్నటువంటి పని సువార్త సేవకు సిద్ధపరిచేటువంటి ఏర్పాట్లు చేస్తుందేమో నేను అనుకుంటున్నాను. అనేక మంది ఆమె ఉంటున్నటువంటి ప్రాంతంలోని వాళ్ళు రక్షింపబడుటకు ఆమె బాధ్యత కలిగి ఉంది. నీ ఉంటున్నటువంటి నీ ప్రాంతంలో, నీ కుటుంబంలోని వారు, నీ రక్త సంబంధికులు, నీ ఇంటి పేరు కలిగిన వారు, నీ సహోదరులు, నీ పాలోళ్ళు, వాళ్ళ రక్షణ బాధ్యత ఎవరు కలిగి ఉండాలి? చెప్పటానికైతే చెబుతున్నాం, కానీ దానికి తగిన క్రియ మన జీవితంలో ఉందా ప్రశ్న. దానికి తగిన క్రియ మన జీవితంలో లేనప్పుడు దాని ద్వారా ప్రయోజనం ఏమిటి? చిన్నది కదా ప్యాసేజ్, చాలా చిన్నది, రెండు మూడు వచనాలు ఉంది. ఈ రెండు మూడు వచనాలలో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు రాయించాడంటే ఎందుకు రాయించాడు? పద్మ, నువ్వు ఇక్కడ ఉన్నావు, నీ జీవితం ద్వారా ఆ హాస్టల్ మొత్తం ప్రభావితం చేయబడాలి. నీ సాక్ష్యం ద్వారా, నీ మాట ద్వారా ప్రభావితం చేయబడాలి. నేను ఒక అమ్మాయి నడిపించింది, ఇప్పుడు ఆ అమ్మాయి మానేసింది, అది వేరే విషయం. కానీ ఇక్కడికి వచ్చినటువంటి నీవు కొంతమందిని ప్రభావితం చేసావు, నీ పక్కన ఉన్న వాళ్ళని తెచ్చావు, ఇంకా కొత్త వాళ్ళని తీసుకొని రావాలి ప్రభువు దగ్గరికి. ఈ చర్చికని నేను చెప్పట్లే, యేసు ప్రభువు దగ్గరికి. Let them go any church, no problem. కానీ నువ్వేం చేయాలి తెలుసా? ప్రభువు దగ్గరికి వాళ్ళని నడిపించాలి. ఎక్కడికి నడిపించాలి? వాళ్ళు విడుదల పొందటానికి నువ్వు కారణం అవ్వాలి, వాళ్ళు బాగుపడటానికి నువ్వు కారణం అవ్వాలి, వాళ్ళ జీవితాల్లో దేవుని యొక్క కార్యము జరుగుటకు నువ్వు కారణం అవ్వాలి. జయ, ఇక్కడికి వచ్చేసి ముందు కాలిందా. ప్రభు యొక్క సాక్ష్యము నీ జీవితంలో అది ప్రస్ఫుటించాలి, బయట అందరికీ కనపడాలి. రండి, ఇద్దరు రండి, ఇటు. వాక్యాన్ని మీరు అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి, గమనించాలి. ప్రభు మనకు చాలా చక్కగా కొన్ని విషయాలను, విలువలను ఆయన మనకు నేర్పిస్తూ ఉన్నాడు. రైట్. ఈ పాయింట్ తర్వాత కొంచెం ముందుకు వచ్చేసి నేను మరికొన్ని విషయాలను మీకు తెలియజేస్తాను. దీని గురించి వివరించాలి అని అంటే ఈ రోజంతా కూడా వాక్యం దీని మీదనే చెప్పేసుకోవచ్చు, కానీ నేను కొంచెం ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నాను. పద్దెనిమిది నుంచి ఇరవై రెండో వచనం వరకు కనుక చూసుకుంటే ఒక వ్యక్తి వచ్చి ఏమంటాడు అని అంటే, యేసు తన యొద్దనున్న జన సమూహంను చూచి వాళ్ళందరికీ వెళ్ళవలనని ఆజ్ఞాపించెను. ఆ ప్లేస్ మొత్తం కూడాను ఏమైపోయిందంట?
పేతురు అత్తగారి ఇల్లు ఏమైపోయిందో ఏంటిదో తెలియదు కదా. ఒక పెద్ద రాజకీయ సభను, స్వస్థత సభను, మొత్తం కూడా గందరగోళం. ఆ ఊరంతా పేతురు అత్త అత్తగారి ఇంట్లోనే ఉంది. హల్లెలూయా, గట్టిగా చెప్దాం. ఒక చెల్లి నా దగ్గరికి వచ్చేసి ఏమంటుందంటే, అన్నా మా ఊర్లో మీటింగ్ పెట్టాలన్నాను. అమ్మ ముందు నువ్వు పోయి నువ్వు బాగుండమ్మా, తర్వాత చూద్దాం. ఆమె ఏమంటదంటే, మా ఊర్లో మీటింగ్ పెడితే మా వాళ్ళందరూ రక్షింపబడాలన్న, దానికి ఎంత ఖర్చు అని. అమ్మ నువ్వు ముందు ఇంటి రెంట్ కట్టుకొని పిల్లల చదువులు అవి చూసుకో తల్లి, అవి చాలు, తర్వాత చూద్దంటే అబ్బే లేనే లేదు, నేను నెలకింత దాచి పెట్టుకుంటున్నాను, నేను ఇలాంటి మీటింగ్ పెడతాను. బాధ్యత, what it is, ఏంటిది అది చెప్పాలండి, చెప్పాలి, చెప్పాలి. బాధ్యత ఎప్పుడు భారంగానే ఉంటుంది, సులభంగా ఉంటుందా కదా? నిలబడి పెత్తనం చేయమంటే, కట్టబట్టుకొని పెత్తనం చేయమంటే చచ్చిపోయినోడు కూడా వచ్చి పెత్తనం చేస్తాడు. దయ్యం రూపంలో అయినా కానీ వాడు వస్తాడు కదా. రాకుండా తెచ్చుకుంటావు, ఒక ఫోటో పెట్టి మా అప్ప చచ్చిపోయినారు జ్ఞాపకం చేసుకుని లేనిపోని చెత్త సాధారం అంతా చేస్తావు. ఉం? ఒక బాధ్యత ఎప్పుడు కూడాను పెయిన్ఫుల్ గానే ఉంటుంది, భారంగానే ఉంటుంది, అది ఇబ్బందికరంగానే ఉంటుంది. Correct. Coming to next point. ఈ